ఎడల దేవుని తలంపులు గొప్పవై ఉన్నాయి. మరి ప్రతి ఒక్కరిని దేవుడు ఎందుకు సృజించినాడు అనంటే ఒక్కొక్కరి ఎడల ఒక్కొక్క పని, ఒక్కొక్క వస్తువు ఏ విధంగా అయితే ఒక పని కోసం సృజించబడిందో మనుష్యులను కూడా ఎవ్వరు కూడా వ్యర్థంగా సృజించబడలేదు. ప్రతి ఒక్కరి యొక్క మరి దావీదు అంటున్నాడు కదా 139వ కీర్తన 16లో, నేను పిండంనై ఉండగా నీ కన్నులు నన్ను చూచెను, నియమింపబడిన దినములలో ఒక్కటైన కాకమునుపే నా దినములన్నీ నీ గ్రంథంలో లిఖితములాయెను అంటున్నాడు. మరి ప్రతి ఒక్కరిది, దావీదుదే కాదు, ప్రతి ఒక్కరిది కూడా మన ప్రతి ఒక్క దినము దేవుని సన్నిధిలో, దేవుని దగ్గర మనది గ్రంథములో లిఖితములై ఉన్నాయి మన దినాలు. కాబట్టి మనము ఏది చేసినను దేవుణ్ణి అడిగి చేయాలి. మరి దేవుడు ఒక మార్గం చూపెడుతుంటే మనం ఇంకొక మార్గంలో మన పట్టుదలతో మరి పోయినప్పుడు అది చాలా మరి అపాయకరంగా ఉంటుంది. మరి ఒక ఎగ్జాంపుల్ చెప్తే నాకు తెలిసిన సంగతి ఏంటిది అని అంటే, ఒక తల్లి తన బిడ్డ కొరకు ఏం చేసిందనంటే ఒక కారు కొనియాలని అనుకుంది. మరి ఆ కారు విషయంలో వారికి ఎక్కడ డబ్బు దొరకలేదు. కానీ అడ్డుదారుతోటి తొక్కి ఏదో ఒక రకంగా అబద్ధముతోటి లోన్ తీసుకుంది. ఆ లోన్ తీసుకున్నప్పుడు ఏమైంది అని అంటే అక్కడ సాతానుకు అబద్ధంగా కదా ఆ సాతానుకు చోటు ఇచ్చింది. ఆ విధంగా పట్టుదలతో దాంతో ఏమైపోయిందంటే ఆ కారు నడిపించినప్పుడు ఆ బిడ్డ యాక్సిడెంట్లో మరణించినాడు. అంటే ఆ కార్ ఆ ట్యాక్సీగా ఉపయోగించినారు, అందులో ఆ మరణం పొందింది. అంటే దేవునికి తెలుసు ఏది అపాయకరమైందో మన విషయంలో. అదేవిధంగా కాకుండా మనము దేవుని చిత్తం అడగాల, మన చిత్తం చేసుకుంటూ పోవద్దు. దేవుడు మనకి ఇవ్వంది మనం వదిలివేసేయాల, దాన్ని పంతంతో పట్టుకొని దాన్ని వెనకాల వేయొద్దు. చూడండి 17వ వచనంలో, దేవా నీ తలంపులు నాకెంతో ప్రియమైనవి, వాటి మొత్తం ఎంతో గొప్పది. దేవుని యొక్క తలంపులను మనం గొప్పగా ఎంచి అది తగ్గించిన దేవుడు మనకి చిన్నది ఇచ్చినను తీసుకోవాలి. అది తగ్గింపు జీవితము మనం జీవించాలని దేవుని దృష్టిలో ఉంటే మనం తక్కువ జీవితమనే జీవించాలని దేవుడు కోరుకుంటున్నాడు. దేవుని చిత్తం చేయుదాము, మనం తృప్తిగా ఉందాము. అంటే సామెతలు 19:21, నరుని హృదయంలో ఆలోచనలు అనేకములు పుట్టుని, యెహోవా యొక్క తీర్మానమే స్థిరము. మరి 19:23లో యెహోవా యందు భయభక్తులు కలిగి ఉండుట జీవసాధనము, అది కలిగిన వాడు తృప్తుడై అపాయము లేకుండా బ్రతుకును. అపాయం లేకుండా బ్రతుకుతాడు. ఎందుకంటే దేవుని యొక్క తలంపులే తీర్మానమే.